హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి L1, L2, L3 కేటగిరీలకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుందండి. L2లో ఉన్న వారికి ప్రభుత్వం ఎంతమంది దరఖాస్తు చేసుకున్నారు, ఆ లిస్ట్ ప్రకారం అయితే వారందరికీ డబుల్ బెడ్రూమ్ అనేది అందించాలని చూస్తున్నారు ఆ ప్రభుత్వం అనేది భావిస్తుంది. ఇందుకు సంబంధించి తెలంగాణలో ఇప్పటికే ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగానే లబ్ధిదారులకు సంబంధించి కొన్ని రీవెరిఫికేషన్ అయితే చేయబోతున్నారట. లబ్ధిదారుల జాబితాలో జిల్లా స్థాయిలో అధికారులతో విచారణ. ఇక రెండో విడత ఏదైతే ఇళ్ల పథకానికి ఎలాంటి అక్రమాలకు తావు లేకుండా పకడ్బందీగా అమలు చేయడానికి ప్రభుత్వం నిర్ణయించింది. సో మొదటి విడత అంటే జనవరి 26 తారీఖున ఇళ్ల పట్టాలు 72,000 మందికి అయితే ఇవ్వడం జరిగింది కదా. కొంతమంది ఆల్రెడీ ప్రభుత్వ నిబంధనల ప్రకారం అయితే బేస్మెంట్ లెవెల్ అయితే కట్టుకోవడం జరిగింది. ఇప్పుడు రెండో విడత కింద అయితే ప్రభుత్వం ఈ నెల 15వ తేదీ నుంచి అమలు చేయాలని, అంటే ఈరోజు 15వ తారీఖు కాబట్టి 23 రోజుల్లో కార్యాచరణ ప్రణాళికలు సిద్ధం చేసి కలెక్టర్ల సదస్సులో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి పొంగులేటి ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. కొన్ని రూల్స్ అయితే ఇచ్చారనమాట, ఏ విధంగా ఉండాలి అనేది. ప్రతి నియోజకవర్గానికి ఒక ప్రత్యేక అధికారిని నియమించి మండలంలోని 4-5 గ్రామాలు కలిపి ఒక గెజిటెడ్ అధికారి, ఎంపీడీఓ కావచ్చు, ఎంపీపీఓ కావచ్చు, ఎంఓఈలు కావచ్చు, వివిధ శాఖల ఏఈఓలు నియమించాలని, ఇందుకు సంబంధించి లబ్ధిదారులకు సంబంధించి జిల్లా స్థాయి అధికారులు విచారణ చేయాలన్నమాట. సో మొదటి కండిషన్. రెండోది వచ్చేసి లబ్ధిదారు జాబితాలో అనర్హులు కనుక గ్రామ పంచాయతీ ఉంటే గ్రామ పంచాయతీ మండల గెజిటెడ్ అధికారులు బాధ్యత వహించాలి. నిరుపేదలకు ఇల్లు అందించేలా చూడాలి. లబ్ధిదారుల ఎంపిక ఇందిరమ్మ కమిటీలు సూచించాలి. జాబితాలో అనర్హులు ఉంటే వారి స్థానంలో అర్హులైన వారికి అవకాశం కల్పించాలని. సో ఇక నాకు స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందే వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారా లైక్ చేయడం మర్చిపోతున్నారా, దయచేసి లైక్ చేయండి. వివరాలు చూసుకున్నట్లయితే ఏప్రిల్ 15 నుంచి 17 వరకు నియోజకవర్గాల్లో ఏ గ్రామానికి ఎన్ని ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయాలో ప్రజాప్రతినిధులు అధికారులు అయితే సంప్రదింపులు చేస్తారనమాట. దాంతో ఏప్రిల్ 18 నుంచి 21 తేదీ మధ్య ఇందిరమ్మ ఇళ్ల కమిటీల సూచనలు అధికారులు పరిశీలన చేస్తారు. ఏప్రిల్ 22 నుంచి 30 వరకు జిల్లా అధికారులు ఒక సూపర్ చెక్ అయితే ఉంటుంది. మే 1 తారీఖు నుంచి మనకు పంచాయతీ కార్యదర్శుల్లో అర్హుల జాబితాలు అయితే ప్రకటిస్తారనమాట. అదేవిధంగా 2 నుంచి 4 మే కలెక్టర్ ఆధ్వర్యంలో స్క్రూటినీ ఎవరు అర్హులు ఏంటనేది ఏమైనా పొరపాటు ఉంటే మళ్ళీ కూడా వారి వెరిఫికేషన్ చేస్తారు. మే 5 నుంచి 7 వరకు జిల్లా కలెక్టర్లు ఇల్లు ఎవరికి వచ్చాయి ఏందనేది మంజూరు చేస్తారనమాట. L1, L2 జాబితాకు సంబంధించి 2 పడకల గదులు ఇల్లు గతంలో నిర్మించిన ఎవరైతే ఉన్నాయో బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో గదులను ప్రభుత్వం లబ్ధాలకు కేటాయించలేదు కాబట్టి ఇక ఈ ఇళ్లపైన అధికార మార్గదర్శకాలు అయితే వచ్చాయి. L2 జాబితాలో ఉన్న దరఖాస్తుదారులకే ఇల్లు కేటాయించనున్నారు. ఇందిరమ్మ ఇల్లు కమిటీలు గెజిటెడ్ అధికారుల విచారణ అర్హుల కేటాయించడం జరుగుతుందని, అసంపూర్తిగా ఉంటే వాటిని లబ్ధిదారులకు పూర్తి చేసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. వాటిని అయితే అందించనున్నారన్నమాట. సో మొత్తానికి ఈ రకంగా ఉంటున్నట్లు కొన్ని డేట్స్ అయిన కొన్ని మార్గదర్శకాలు అయితే రిలీజ్ చేయడం జరిగిందనమాట. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి నోటిఫికేషన్ అయితే వచ్చిందండి. ఇవన్నీ కూడా త్వరలోనే ఈ నెల వచ్చే నెలలో అయితే జరిగేటువంటి కార్యక్రమాలు ఇవన్నీ కూడా ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి మార్గదర్శకాలు అండి ఇవన్నీ.